హలో అందరికీ, welcome to our channel Indumathi official. So ఈరోజు విషయం ఏంటి అంటే, చాలా రోజుల తర్వాత మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఏంటి అంటే మన channel monitization అయిపోయిందో. ఆగండి ఆగండి, అప్పుడే వెళ్ళిపోకండి. మానిటైజేషన్ అయ్యింది కానీ పూర్తిగా అవ్వలేదు, ఇంకా 50% అయ్యింది, ఇంకా 50% అయ్యే దాంట్లో ఉంది. సో మనకైతే 1 ఇయర్లో 1000 సబ్స్క్రైబర్స్ అలాగే 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో దానివల్ల మానిటైజేషన్ అప్లై అయితే అయిపోయింది. సో ఛానల్ అయితే మానిటైజ్ అయిపోయింది, కానీ ఇంకా ప్రాసెస్ చాలా ఉంది. మనకు ఇప్పుడు 50% మాత్రమే మానిటైజ్ అయిపోయింది. తర్వాత ఇంకా సో అప్పుడే మీరు మనీ వస్తుందా అని అనుకోవద్దు. సో మనీ రావడానికి అయితే చాలా టైమే పడుతుంది. ఎందుకంటే మన ఛానల్లో ఇప్పటి వరకు లాంగ్ వీడియోస్ అస్సలు పెట్టలేదు, ఇంకా ఓన్లీ షార్ట్స్ మాత్రమే పెడుతున్నాం కాబట్టి రెవెన్యూ చాలా తక్కువనే ఉంటుంది. ఇప్పటి నుంచి కొంచెం లాంగ్ వీడియోస్ అయితే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. సో నెక్స్ట్ లెవెల్ ఏంటి అంటే, ఫస్ట్ అయితే మానిటైజ్ అయిపోయింది. నెక్స్ట్ ఒక $10 అయితే కంప్లీట్ అయిపోయాక మనకు గూగుల్ పిన్ అయితే వచ్చేస్తుంది. గూగుల్ పిన్ వచ్చాక అక్కడి నుంచి మళ్ళీ $100 ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో, ఇప్పుడు 4000 వాచ్ అవర్స్ అయితే మానిటైజ్ అయింది కదా. సో ఇక్కడ వరకు మనకు సంబంధం లేదు వాచ్ అవర్. సో ఇక్కడ నుంచి మళ్ళీ $10 అయితే కంప్లీట్ అవ్వాలి, అప్పుడు గూగుల్ పిన్ వస్తుంది అనమాట. సో మళ్ళీ గూగుల్ పిన్ వచ్చాక మళ్ళీ అటు నుంచి $100 అయితే కంప్లీట్ అవ్వాలి, అప్పుడు మనకి అమౌంట్ వస్తుంది. సో మనకైతే రావడానికి చాలా టైం ఉంది, ఎందుకంటే మనకు లాంగ్ వీడియోస్కి అసలు వ్యూస్ లేవు. సో అందుకోసం ఇప్పటి నుంచి తప్పకుండా అందరు సపోర్ట్ చేస్తూ ఉండండి. షార్ట్స్ అయితే ఎలాగైతే సపోర్ట్ చేస్తూ ఉన్నారో లాంగ్ వీడియోస్లో కూడా అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో అసలు నేను మానిటైజేషన్ గురించి రివీల్ చేయకూడదు అనుకున్నా, ఎందుకంటే మనం ముందు ముందే ఏదైనా అనుకుంటే అది అస్సలు ఫ్లాప్ అయిపోతుంది. సరే ఏదైతే అదైతే అది అని చెప్పి ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటున్నా. ఛానల్ అయితే మానిటైజ్ అయిపోయింది, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకోటి ఏంటి అంటే, చాలా రోజుల నుంచి నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు కదా. సో షార్ట్స్ కూడా వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయి. సో ఖచ్చితంగా ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా అందరూ సపోర్ట్ చేస్తూ ఉండండి. మెయిన్గా లాంగ్ వీడియోస్లో కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ రావాలి అన్న దాని గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఇప్పుడు ఛానల్ మానిటైజ్ అయిపోయిందో అని చాలా ఈజీగా చెప్పేస్తున్నా. ఆ మానిటైజ్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి చాలా అంటే చాలా స్ట్రగుల్ పడినా, చాలా వెయిట్ చేసినా, చాలా టైం వేస్ట్ చేసుకున్నా, అలాగే చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉంటుంది. దానికి మానిటైజ్ అవ్వడానికి చాలా రిస్క్ పడాల్సి ఉంటుంది. మనకు కొన్ని కొన్ని ఛానల్స్ ఉంటాయి, తొందరగా రీచ్ అవుతుంది, తొందరగా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, తొందరగా వాచ్ అవర్ వస్తుంది, తొందర తొందరగా మానిటైజ్ అయిపోతుంది, అంతా కంప్లీట్ అవుతుంది. సో మనలాంటి కొత్త యూట్యూబర్స్ తొందరగా రీచ్ అవ్వాలి అంటే చాలా టైం పడుతుంది. సో నాకైతే మానిటైజేషన్ ఎప్పుడో అవ్వాలి, కానీ నేను చేసిన చాలా మిస్టేక్స్ వల్ల ఇప్పటికీ కుదిరింది మానిటైజేషన్ అనేది. సో నేను చేసిన మిస్టేక్స్ మీరు కూడా ఎవ్వరూ చేయొద్దు. ఆ మిస్టేక్స్ ఏందో నేను ఇప్పుడు చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము యూట్యూబ్లోకి వచ్చాక వీడియోస్ చేయాలి అంటే మన ఒరిజినల్ కంటెంట్ అయి ఉండాలి. ఇప్పుడు గ్రీన్ స్క్రీన్ అని ఒకటి వచ్చింది కదా కొత్తగా. సో దానివల్ల ఎలాంటి యూజ్ లేదు, కేవలం సబ్స్క్రైబర్స్ పెరుగుతారు తప్ప మన ఛానల్ అయితే ఎక్కువ శాతం ఉండడానికి అవకాశం లేదు. పోవచ్చు, యూట్యూబ్ నుంచి డిలీట్ అయిపోవచ్చు నాకు తెలిసి. సో గ్రీన్ స్క్రీన్ ఇట్లాంటివి లేకంటే వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టుకోవడం, వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మనం ఎడిటింగ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయడం, ఇట్లాంటివి అస్సలు చేయొద్దు. ఖచ్చితంగా ఛానల్ అయితే పీకుతుంది నాకు తెలుసు. ఇంకోటి ఏంటి అంటే మనం కూడా వీడియోస్ చేస్తున్నాము అంటే అందులో మ్యూజిక్ ఏది వాడుతున్నాం, ఎలా వాడుతున్నాం అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మ్యూజిక్లో ఏ మాత్రం చిన్న తేడా వచ్చినా ఖచ్చితంగా స్ట్రైక్స్, క్లైమ్స్, ఇంతవరకు స్ట్రైక్, క్లైమ్ అనేది మనకు ఆప్షన్స్ వస్తుండే. 3 స్ట్రైక్ పడే వరకు మనకు అవకాశం ఉంటుండే, మూడో స్ట్రైక్ పడే వరకు అవకాశం ఉంటుండే అనమాట. 1, 2 స్ట్రైక్ పడ్డాక మూడోది పడకుండా చూసుకోవడానికి మనకైతే అవకాశం ఉంటుండే. అలాగే క్లైమ్స్ పడ్డా కూడా అంత పెద్ద ఇష్యూ ఏం జరగకుండే. ఇప్పుడు అట్లా కాదు, అసలు ఆ స్ట్రైక్స్, క్లైమ్స్ ఎక్కడ పోయిండో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే మొత్తం మానిటైజేషన్ పీకేయడం స్టార్ట్ చేసిందనమాట యూట్యూబ్. సో వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ చూడు యూట్యూబ్ స్టార్ట్ చేసారు. అసలు ఏమీ తెలియని వాళ్ళు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసారు. వ్యవసాయం చేసుకునే వాళ్ళు, అసలు బర్రెలు కాసేవాళ్ళు, గొర్రెలు కాసేవాళ్ళు ప్రతి ఒక్కరు యూట్యూబ్ స్టార్ట్ చేసారు. అసలు ఏమీ తెలియని వాళ్ళు కూడా పిచ్చి పిచ్చిగా వీడియోస్ పెడుతున్నారు, ఎలాంటి సంబంధం లేని కంటెంట్ పెడుతున్నారు. వాళ్ళ వల్ల ఇప్పుడైతే యూట్యూబ్ ఈ నిర్ణయం అయితే తీసుకుంటుంది. మొత్తానికైతే ఛానల్స్ని చాలా వరకు తీసేస్తుంది. నాది కూడా అదే పరిస్థితి అయింది. ఇంతవరకు నాకు 2 ఛానల్స్ అయితే తీసేసింది. బట్ నేనైతే ఎలాంటి మిస్కంటెంట్ అయితే చేయలేదు, చాలా మంచి వీడియోసే చేసిన, అంటే ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అన్నమాట. ఎందుకో తెలియదు మళ్ళీ నాకు తెలిసి నా ఛానల్లో మ్యూజిక్ ఇష్యూ తప్ప వేరే ప్రాబ్లం ఏదీ లేదు. ఎందుకంటే నేను నా ఫేస్ చూపించి ఓన్గా వీడియోస్ చేస్తున్నా కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే మ్యూజిక్స్ వాడడం వల్ల, వేరే వాళ్ళ ఆడియోని వాడడం వల్ల వాళ్ళు స్ట్రైక్ వేయడమో లేకపోతే మన ఛానల్ని డిస్మిస్ చేసేయడమో అట్లా జరిగింది. 2 ఛానల్స్ అయితే డిలీట్ అయిపోయాయి. నావే కాదు, చాలా మందివి చాలా ఛానల్స్ అయితే డిలీట్ అయిపోయాయి. ఇప్పుడు ఇంతవరకు యూట్యూబ్ ఛానల్స్తో పోల్చుకుంటే ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్స్ అయితే చాలా వరకు పెరిగిపోయినాయి అన్నమాట. దానివల్ల యూట్యూబ్ వాళ్ళైతే చాలా కండిషన్స్ పెట్టడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, వందల కండిషన్స్ అయితే పెడుతున్నారు. సో ఎలాంటి చిన్న మిస్టేక్ వచ్చినా మెయిల్ వచ్చేస్తుంది వెంటనే, మీ ఛానల్ అయితే తీసేస్తాం, అసలు ఎట్లాంటి సంబంధం లేదు మాకు అన్నట్టుగా అయితే వార్నింగ్ ఇస్తుంది అనమాట యూట్యూబ్. సో నాకు కూడా అట్లాంటి వార్నింగ్స్ చాలా వచ్చాయి. మొత్తానికి నాకు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్తో రిలేట్ చేసుకుంటే నా ఛానల్ అయితే పోతుందని అనుకున్నా. చాలా వరకు పోయినా పర్లేదు, ఎందుకంటే నాకు అంటే అనుకుంటాం కదా మనకు టాలెంట్ ఉంటే ఎట్లయినా పైకి రాగలుగుతాము అని నేను అనుకున్నా. సో ఛానల్ అయితే బై లక్ ఛానల్ అయితే పోలేదు. మానిటైజ్ కూడా ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అని అనుకునేదాన్ని. సో తీరా మానిటైజ్ అయ్యాక చాలా ప్రాసెస్ ఉంది అనుకుంటారు చాలామంది. మానిటైజేషన్ అయిపోతే చాలు ఇంకేం ఎట్లయినా పైసలు సంపాదించవచ్చు, డబ్బులు సంపాదించవచ్చు అనుకుంటారు. సో మానిటైజ్ అయితే కుదరదు, అక్కడి నుంచి అస్సలు సినిమా స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచే మంచి మంచి కంటెంట్ కలిగిన వీడియోస్ పెట్టాలి, వాటికి వ్యూస్ రావాలి, వాచ్ టైం రావాలి, మనం పెట్టిన వీడియోస్ జనాలు అట్రాక్ట్ అవ్వాలి, చాలా ఉంటుంది. మానిటైజ్ అయిన వెంటనే $10 రావాలి. $10 రావడానికి నాకైతే జస్ట్ $1 రావడానికే 1 వీక్ టైం పట్టింది. అంటే ఇంకా $1 కంప్లీట్ అవ్వలేదు అసలు. $1 కంప్లీట్ అవ్వడానికే 1 వీక్ టైం పడుతుంది. ఎందుకో తెలియదు, ఈ మధ్య నేను ఎక్కువగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు, అందుకనుకుంటా కొంచెం ఛానల్ డౌన్ అయిపోయింది. సో మనము ఛానల్ క్రియేట్ చేశాక ఒకసారి పాపులర్ అవుతున్నాక ఇంకా అప్పటి నుంచి డైలీ పెడుతూనే ఉండాలి. ఏమాత్రం ఒక 1 వీక్ 10 డేస్ అట్లా గ్యాప్ వచ్చినా కూడా ఛానల్ మళ్ళీ డౌన్లోకి వెళ్ళిపోతుంది. సో నాకు కూడా అదే సిచ్యువేషన్ జరిగింది, చాలా రోజులు వీడియో పెట్టలేదు. అందుకోసం ఇదివరకు వచ్చిన వ్యూస్ అయితే ఇప్పుడు రావట్లేదు. సో ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ చేద్దాం. సో వ్యూస్ తగ్గాయి కదా, సబ్స్క్రైబర్స్ తగ్గుతున్నారు కదా అని చెప్పి మనమైతే ఎట్లాంటి డీల్ అవ్వకూడదు. మనం చేసే ప్రాసెస్ మనం చేస్తూ వెళ్ళాలన్నమాట. సో నేను అదే చేస్తున్నా. మొత్తానికైతే ఇప్పుడు $10 కంప్లీట్ చేయడానికి నేను టార్గెట్ పెట్టుకున్నా, ఎందుకంటే గూగుల్ పిన్ రావాలని. సో గూగుల్ పిన్ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నా. ఇప్పుడైతే మానిటైజ్ అయిపోయింది. చాలా వరకు ఇంతవరకు అడిగిరు చాలామంది నన్ను, మానిటైజ్ అయ్యిందా, మీకు చాలా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అమౌంట్ ఎంత వస్తుంది అని అడిగారు. సో నిజానికి చెప్తున్నా, ఇప్పటివరకు నేను ఎలాంటి అమౌంట్ తీసుకోలేదు. అలాగే ఛానల్ మానిటైజ్ కూడా ఆగస్టు 15th రోజున నాకు ఛానల్ మానిటైజ్ అయ్యింది. అది కూడా 50% మాత్రమే, ఇంకా 50% లీడింగ్లో ఉంది. అది కంప్లీట్ అవ్వాలి అంటే ఇప్పుడు $10 అయితే కంప్లీట్ చేయాలి నేను. ఆ $10 కంప్లీట్ అయిపోయాక మిగతా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో కంప్లీట్గా మనకి యూట్యూబ్ నుంచి ఒక ఆయుధం అయితే తీసుకోవాలి, అదే గూగుల్ పిన్ అండి. అది వచ్చేసాక తర్వాత మనకు వచ్చే వ్యూస్కి, తర్వాత వచ్చే వాచ్ టైంకి రెవెన్యూ అయితే కౌంట్ అవుతుంది, అప్పుడు ఎర్నింగ్ అవుతుంది అనమాట. సో ఇది మొత్తం ప్రాసెస్ అయితే.
చాలామందికి చెప్తున్నా నేనైతే ఇప్పుడు ఏదో గ్రీన్ స్క్రీన్ వచ్చిందని వేరే వాళ్ళ వీడియో నుండి షార్ట్ కట్ చేసుకొని మన ఛానల్లో పెట్టేసుకుంటున్నారు. ఇవి కానీ గ్రీన్ స్క్రీన్ కానీ ఇంకా వేరే వాళ్ళ కంటెంట్ని తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఏవి చేయొద్దు అసలు. సో ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా ఛానల్ అయితే ఎప్పుడో ఒకసారి తీసేయడం ఖాయం. మనం యూట్యూబ్ చేసుకోవాలి, ఇంట్రెస్ట్ ఉంది, ఇక మంచి మనం కూడా ఒక పాపులర్కి రావాలి, లేదంటే ఏదో ఖాళీగా ఉన్నాం కదా మనం కూడా ఏదో ఒక వర్క్ చేసి ఏదో ఒకలాగా ఎర్నింగ్ చేసుకోవాలి అనుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఓన్ కంటెంట్తో మన ఓన్ ఐడియాస్తో ఛానల్ క్రియేట్ చేసి మన సొంత కంటెంట్ పెట్టుకోవడం బెటర్ అని నేను అనుకుంటున్నా. ఇది అండి మన channel monitization గురించి మీకు అందరికీ క్లారిటీ వచ్చిందనుకుంటా. తప్పకుండా వీడియో నచ్చితే మాత్రం మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే చిన్న లైక్ చేయండి. మీకు అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు చూసారు కదా, ఇంకా డైలీ మన ఛానల్ చూస్తూ ఉండండి మీకు టైం కుదిరినప్పుడల్లా. ఓకే అండి, అందరికీ బాయ్. మళ్ళా నెక్స్ట్ వీడియోలో.